క్షమా గుణవతాం బలం, గుణవంతులకి బలం క్షమ. క్షమతోనే ప్రపంచం నడుస్తోంది తెలుసా. ఈ ప్రపంచమంతా క్షమతో ఉంది. ఎంత సహించకపోతే భగవంతుడు ప్రకృతి మనం బ్రతుకుతున్నామండి. ఇక్కడ చేస్తున్న అపరాధాలను కూడా క్షమిస్తోంది ఇక్కడ. అది క్షమ నేర్చుకోవాలి, సహనం వహించి ఉండాలి. అందుకే ధీరుడైన వాడు సహనం నేర్చుకోవాలి అని నేను భూమి నుంచి నేర్చుకున్నాను. అదేవిధంగా రెండవది భూమి నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, భూమి అంటే కేవలం కనబడుతున్నటువంటి మట్టి మాత్రమే కాదు, ఈ భూమి యందు పెరుగుతున్న చెట్లు పర్వతాలు ఇవన్నీ నాకేం నేర్పాయంటే పరార్థైకాంత సంభవ. రెండవ పాఠం ఏంటంటే పరోపకారం కోసం జీవించాలి. ఒకరికి ఉపకారం చేసేటప్పుడు వాళ్ళు అడిగారనో లేదు గుర్తించాలనో కాకుండా ఉపకారం చేయడం మన స్వభావం కావాలి. అది నేను భూమి దగ్గర నుంచి నేర్చుకున్నాను అన్నాడు. రెండు విషయములు, ఒకటి సహనం, రెండవది పరోపకార స్వభావం. గోరంత పని చేసి కొండంత పబ్లిసిటీ కోరుకుంటున్న వాళ్ళు దీన్ని ఆలోచించాలండి. ఇక్కడ తన నుంచి ఏమీ తన గురించి ఉనికి గురించి కూడా ఆశించకుండా పరోపకారం చేస్తున్నాయి చెట్లు ఇవన్నీ కూడా. అందుకే వాటి నుంచి నేర్చుకున్నాను ఇది. ఇక రెండవది వాయువు నుంచి నేర్చుకున్న పాఠం. వాయువు వీచేటప్పుడు ఒక్కొక్క వస్తువుని తాకి వెళతాడు. ఆ వస్తువు వాసన వాయువు కంటినట్టు కనబడుతుంది, కానీ అది దాటాయన వెళ్ళిపోతాడు, ఏది ఆయన ఎందు నిలబడదు. అలాగే ప్రపంచంలో నువ్వు ఏది చూసినా ప్రాణవాయువు వలె ఏది గ్రహించినా అంటకుండా తిరగలగాలి. ఇది నేర్చుకోగలగాలి వాయువు నుంచి. అదేవిధంగా వాయువు ఎన్ని విషయాల్ని తాకినా సంబంధం లేకుండా ఎలా ఉంటుందో అలాంటి సంబంధరహితంగా ఉండాలి. ఇక లోపల బయట కూడా వాయువు వ్యాపించి ఉంటుంది. అదేవిధంగా నేను తెలుసుకున్నాను, ఆ పరమాత్మ కూడా ఆ విధంగానే వ్యాపించి లోపల బయట కూడా సంచరిస్తూ ఉంటాడనేది వాయువు వల్ల తెలుసుకున్నాను. ఇక్కడ పరమాత్మ లక్షణం నేర్చుకోవడం ఒకటి, రెండవది పాఠం నేర్చుకోవడం ఒకటి. ఎలా ఉండాలో తెలుసుకుంటున్నాడు, భగవల్ లక్షణాన్ని కూడా తెలుసుకుంటున్నాడు. ఇక్కడ భగవంతుడు క్షమాస్వరూపుడేగా, అది భూమి నుంచి. అదేవిధంగా వాయువు నుంచి కూడా భగవల్ లక్షణం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ భగవత్ స్వరూపాలను భావిస్తాడు భారతీయుడు. భారతీయుడికి భగవంతుడు ఎక్కడో పరలోకంలో ఉండడు, కనిపిస్తున్న ప్రకృతి అంతా పరమేశ్వరుడే. ఇది భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం. అందుకే విశ్వరూపం అనే ఒక కాన్సెప్టే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ సనాతన హిందూ ధర్మంలో కనిపిస్తున్న గొప్పతనం. అందుకే వాయువులో కూడా రెండూ చూపిస్తున్నాడు. పైగా వాయువు నిజానికి దాని గంధగుణం లేదు, గంధం అంటినట్లు మాత్రమే కనబడుతున్నది. అదేవిధంగా పరం ఆత్మ ఈ శరీరాదుల్లో ప్రవేశించుతున్నప్పటికీ, శరీరంలో సంచరిస్తున్నప్పటికీ శరీర గుణములు ఆత్మకు అంటవు అని తెలుసుకున్నాను. ఇక మూడవది ఆకాశం. ఆకాశం యొక్క గొప్పతనం కూడా ఆ విధంగా తెలుసుకున్నాను. ఆకాశం ఎలా ఉంటుందంటే తనలో ఎన్ని కలుగుతున్నా తనకేమీ తాకక నిర్మలంగా ఉంటుంది. అలా నిర్మలంగా ఉండాలనేది ఆకాశం నుంచి నేర్చుకున్న గుణము. ఎంత ఉన్నా దేనికి అంటకుండా గుణములు సోకకుండా ఉండడం వాయువు అయితే, నిర్మలంగా ఉండడం ఆకాశం. ఆకాశం దగ్గర ఉన్న లక్షణం శుద్ధం అండి, శుద్ధత ఆకాశం.
ఆకాశం దగ్గర అది తెలుసుకున్నాను. ఎందుకంటే నిప్పు, నీరు, భూమి వీటితో ఏర్పడిన మేఘం ఆకాశంలో ఉంటుంది. ఆ మేఘాలు ఉరుముతాయి, వర్షిస్తాయి, కానీ మేఘ వికారాలు ఆకాశానికంటవు. కానీ ఆకాశం దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది నిర్మలత్వాన్ని నేర్చుకున్నాను సుమా. పైగా ఎన్ని తనలో ఉన్నా ఇంకా ఎన్నిటికి అవకాశం వస్తుంది, దేనికి అంటది ఆకాశం. అదేవిధంగా తాను ఎన్ని చూస్తున్నా ఏది గ్రహిస్తున్నప్పటికి కూడా తన నిర్మలత్వానికి భంగం కలగకుండా ఉండాలి. అదేవిధంగా నాకు ఆకాశం పరమాత్మను కూడా అర్థం చేసేలా చూసింది. ఎందుకంటే పంచభూతాలు చివరిది ఆకాశం, దానిపైన ఉన్నది పరమాత్మయే కదా. కనుక ఆకాశం సర్వవ్యాపకం. ఈ సర్వవ్యాపకత్వం బట్టి పరమాత్మ ఎలా సర్వవ్యాపకుడయ్యాడో నాకు అర్థమైంది. కానీ ఉపనిషత్తులు కూడా ఆకాశవత్ సర్వగత సుసూక్ష్మ అని చెప్తున్నది. ఆకాశం వలె పరమాత్మ కూడా అంతటా వ్యాపించున్నాడు. ఆకాశం ఎక్కడుందో చెప్పండి. వెంటనే తెలిసిన వాడు తిరిగి ప్రశ్న వేస్తాడు, ఎక్కడ లేదో చెప్పన్నాను. ఇక్కడ ఆకాశం లేనిది ఎక్కడ, అంతటా ఉన్నది. ఇక్కడ లోపల ఉంది, బయట ఉన్నది. పంచభూతాల్లో ఒకటైన ఆకాశమే సూక్ష్మముగా లోపల బయట వ్యాపించినప్పుడు ఆకాశం కంటే సూక్ష్మమైన పరమాత్మ లోపల బయట వ్యాపించడానికి ఏమున్నది? కానీ ఆకాశతత్వం నాకు ఈ విధంగా పరమాత్మని తెలియజేసింది. నిర్మలంగా ఉండడం ఎలాగో నేర్పింది నాకు. ఇక జలము, నీరు ఏం నేర్పిందంటే నీరు వలె మనం జీవించాలని నేర్పింది నీరు. ఎలాగంటే నీరు సహజంగా దానికి ఒక లక్షణములు ఉన్నాయి. స్వచ్ఛము, స్నిగ్ధము, మాధుర్యము, మూడు లక్షణాలు ఉంటాయి. అంటే నిర్మలత్వము, మృదుత్వము, రుచి, మూడు నీటికున్నాయి. వీటి వల్ల అది అందరిలో పవిత్రం చేస్తుంది, దాహం తీరుస్తుంది. మనం కూడా మనం స్వచ్ఛంగా బ్రతకాలి, మృదువైన మనస్తత్వం బ్రతకాలి, ఇతరులు ఆస్వాదించే విధంగా జీవించాలి. తీయందనం అంటే అర్థం ఇదండి. ఇతరులు చూడగానే ఆహా అని ఆనందించాలి, ఆ విధంగా జీవించాలి. అదేవిధంగా నీరు ఒక తీర్థజలం ఎలాగైతే ఇతరులను పవిత్రం చేస్తుందో మన ఉనికి 10 మందికి పనికొచ్చేలా ఉండాలి, పవిత్రుల్ని చేయాలి అనేది నీటి దగ్గర నేర్చుకున్నది అన్నారు. నీరు ఎలా ఇతరుల దాహం తీరుస్తుందో ఇతరుల తాపాన్ని దాహాన్ని పోగొట్టగలగాలి నేను. అంటే వారి యొక్క తాపము వారికి కావలసింది అందివ్వడం అనేది నీటి దగ్గర నేను నేర్చుకున్నటువంటి లక్షణము. కనుక మరో గురువు ఎవరండి? నాలుగో గురువు నీరు. అదేవిధంగా అగ్ని దగ్గర ఏం నేర్చుకున్నాను అంటే అగ్ని నిరంతరం వెలిగిపోతూ ఉంటాడు, ఆయన ప్రకాశమానంగా ఉంటాడు. ప్రకాశం అంటే జ్ఞానమేగా, జ్ఞానం కలిగి ఉండాలి. అదేవిధంగా అగ్ని ఏది స్వీకరించినా అపవిత్రుడు కాడు. క్వచిచ్ఛన్న క్వచిత్ స్పృష్ట ఉపాస్యశ్రేయిచ్ఛత. అదేవిధంగా అగ్నిహోత్ర రూపంతో ఆయన ఉపాసింపబడుతూ ఉంటాడు. మథనం చేస్తే కనబడతాడు, లేకపోతే కనబడ్డు. అంటే ఒక్కొక్కసారి గోచరిస్తాడు, ఒక్కొక్కసారి గోచరించడు. అలాగే మనం కూడా అవసరమైన చోట్ల మన యొక్క జ్ఞానాన్ని ప్రకటించాలి, అవసరం లేని చోట్ల చెప్పవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఏది భక్షించినప్పటికి కూడా పాపాన్ని పొందడు అంటే అర్థం ఏంటంటే, మానవుడు ఇక్కడ ఆయన ఏం తిన్నా అంటే దగ్గర నేనేదైనా తింటాను అనకూడదండి.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే యోగి అయినటువంటి వాడు శరీర పోషణ నిమిత్తం ఆ సమయంలో ఏది లభిస్తే అది బ్రహ్మార్పణమని తీసుకుంటాడంతే. శరీర పోషణ కోసమో రుచి కోసమో తీసుకోడు. అటువంటి వాడికి ఏది అంటదు అని చెప్పడం ఇక్కడ. అదేవిధంగా అగ్ని దేని యందు ప్రవేశిస్తుందో దాని ఆకారం కనిపిస్తుంది. ఉదాహరణకి లోహాన్ని మన అగ్నితో కాల్చామనుకోండి, లోహం వంకరగా ఉంటే అగ్ని వంకరగా ఉన్నట్టు కనబడుతుంది. లోహం తిన్నగా ఉంటే అగ్ని కూడా తిన్నగా ఉన్నట్టు కనబడుతుంది. కానీ తిన్నదనం వంకరతనం లోహానికి కానీ అగ్నికి కాదు. అదేవిధంగా రకరకాల దేహాల్లో ఆత్మతత్వం వ్యాపించి ఉన్నప్పటికీ దేహాల వికారాలు ఆత్మకంటవు. లోహం వికారం అగ్ని కంటకున్నట్టే దేహంలో పరమాత్మ చైతన్యం ఉన్నప్పటికీ దేహ వికారాలు పరమాత్మ కంటవు. ఇది తెలుసుకోవాలి. అంటే ఆత్మలక్షణం ఏమిటో అనాత్మ లక్షణం ఏమిటో తెలియగలగాలి. దేహాది లక్షణాలు వేరు, ఆత్మ యొక్క లక్షణం వేరు. దేహ లక్షణం పుట్టడం, పెరగడం, వికారాలకు లోనవ్వడం, చావడం. ఆత్మకు పుట్టడం లేదు, పెరగడం లేదు, వికారాలు లేవు, సుఖం లేదు, దుఃఖం లేదు. సుఖదుఖాలకు అతీతమైన ఆనందమే దాని స్వరూపం. మరి దేహంలో ఉంది కదా అంటే లోహంలో అగ్ని ఉంది కదా అన్నట్టే ఉంటుందయ్యా. లోహంలో అగ్ని ఉన్నా లోహానికి అది విలక్షణం, దానికి అతీతంగానే ఉంటుంది. అదే దేహాల్లో ఆత్మ కూడా ఆ విధంగా ఉంటుంది. అగ్ని ద్వారా ఇవి నేర్చుకున్నాను. ఎన్ని నేర్చుకున్నాడండి అగ్ని ద్వారా? 3 ఇప్పటికే చెప్పబడుతున్నాయి. ఇక చంద్రుడి ద్వారా నేను నేర్చుకున్నది ఏంటంటే, చంద్రుడు పున్నమి తర్వాత కళలు తరిగిపోయినట్టు కనబడతాడు. మళ్ళీ శుక్లపక్షం వచ్చినప్పుడు కళలు పెరుగుతున్నట్టు కనబడుతూ ఉంటాడు ఇక్కడ. కానీ కళలు పెరుగుతున్నా తరుగుతున్నా చంద్రుడు అనేవాడు ఎప్పుడూ ఉంటాడు, అది తెలుసుకోవాల్సింది. అదేవిధంగా కాలప్రవాహంలో ఎన్ని రకాల పెరుగుదలలు తరుగుదలలు కూడా ఉన్నప్పటికీ ఆత్మ తన స్థితిలో తాను ఉంటుంది, తెలుసుకోవాలి. అదేవిధంగా మనస్సుకు చంద్రుడిని అధిదేవతగా చెప్తారు కనుక ఈ తరుగుదలలు పెరుగుదలలు ఎన్నున్నప్పటికీ కూడా నిశ్చలంగా ఉండగలగాలి. పెరుగుదలు తరుగుదలు సామాన్యమే ప్రతి వారికి, కానీ నిశ్చలంగా ఉండగలగాలి అని అక్కడ నేర్చుకున్నాను. అంతేకాదు, ఆ కళలు తరుగుదల పెరుగుదల ఏం చెప్తుందంటే వృద్ధి క్షయము రెండు ప్రతి వారికి జీవితంలో జరిగి తీరుతాయి అని చెప్తుంది ఇక్కడ.